హాయ్ గైస్, ఈరోజు నేను మటన్ బిర్యానీ చేసుకున్నానండి. దానికని చెప్పేసి మటన్ను శుభ్రంగా కడిగేసి ప కొంచెం అంత పసుపు ఉప్పు యాడ్ చేసుకొని, ఇంకా మటన్లో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి అని చెప్పేసి ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయలేదు. ఒక నాలుగు విజిల్స్ రానిచ్చానండి. రానిచ్చిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకున్నా. ఇంకా మటను బిర్యానీ కోసం అని చెప్పేసి ఇంకా ఆయిల్ వేసేసుకొని బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ వేసేసుకున్నా. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి పువ్వు అన్నీ వేసేసుకొని ఇంకా తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ పెద్దవి కట్ చేసి పెట్టుకున్నా కట్ చేసి పెట్టుకున్న అవి ఇంకా అవి కూడా వేసేసుకున్నా. ఆనియన్స్, పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకున్నా. ఇంకా రెండు ఆనియన్స్ బాగా వేగిపోవాలని చెప్పేసి కొంచెం అంతా సాల్ట్ కూడా వేసేసిన. ఒక సగం టీ స్పూన్ పైన సాల్ట్ వేసేసి ఇంకా ఆనియన్స్ బాగా వేగాలని చెప్పేసి కలబెట్టేసుకుంటూ ఉండాలి. ఇంకా ఆనియన్స్ వేగిన తర్వాత నేను అవి కొన్ని బయటికి తీసుకున్నా. కొంచెం అంత కరివేపాకు కూడా వేసానండి, వేగితే బాగుంటుందని చెప్పేసి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మటన్ బిర్యానీ ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. వీడియో చూసిన తర్వాత నాకైతే చాలా బాగా వచ్చింది. ఎప్పుడో ఒకసారి చేసిండే ఇంతకు ముందు, మళ్ళీ తర్వాత ఇప్పుడే చేస్తానా మటన్ బిర్యానీ. చూడండి చాలా బాగా వచ్చింది. ఈ ఆనియన్స్ ఇది తొందరగా వేగవు కదా అని చెప్పేసి ఇంకా వేగిన తర్వాత కొన్ని తీసి మళ్ళీ పైన జ వేసుకోవాలని చెప్పేసి కొన్ని తీసి ఇలా పక్కన పెట్టేసుకున్నా ప్లేట్లో. ఇంకా దాంట్లోనే ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని ముక్కలు వేసేసుకున్నా. టమాటా బాగా మగ్గాలి కదా అని చెప్పేసి ఇంకా సిమ్లో పెట్టేసుకున్నా. దీంట్లోనే నేను ఒక రెండు టేబుల్ స్పూన్లైన కారం పొడి, సాల్టు ముందు కొద్దిగానే వేసిండే కాబట్టి మళ్ళీ కొంచెం వేసిన, చూసుకొని మీరు వేసుకోండి. నేను మటన్లో కూడా వేసిండే కాబట్టి తక్కువ వేసిన. ఇంకా తర్వాత ధనియాల పొడి, మటన్ బిర్యానీ మసాలా పొడి వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన, కొంచెం అంతా కసూరి మేతి కూడా వేసేసిన. మటన్ బిర్యానీకి కసూరి మేతి వేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పైన కొంచెం అంత కొత్తిమీర వేసేసి అంతా బాగా ఉడికిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఇంకా నేను చికెన్ను ఉడకబెట్టుకొని ఉన్నా కదా, నీళ్ళతో సహా వేసేసుకున్నా. ఆ నీళ్ళు సరిపోవని మళ్ళీ పైనుంచి కొన్ని యాడ్ చేసుకున్నాను నీళ్ళు. ఇంకా అవన్నీ ఉడుకుతూ ఉంటాయి అని చెప్పేసి ఇంకా అన్నానికి అని చెప్పేసి బియ్యము ముందే నానబెట్టుకొని ఉన్నా. ఒకటికి రెండు ఎసురు పోసుకొని, నేను మామూలు బియ్యమేనండి, కొంచెం అంతా నెయ్యి యాడ్ చేసుకొని, ఆ నెయ్యి క్లిప్ మిస్ అయింది, నెయ్యి యాడ్ చేసేసి ఇంకా దాంట్లో కూడా బిర్యానీ ఫ్లేవర్స్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా అది ఉడికేంత వరకు అని ఉడికించుకుంటాండా. ఇంకా నేను దీంట్లో మళ్ళీ కొంచెం అంతా పెరుగు వేసేసి మంటను ఆఫ్ చేసి నేను పెరిగేసుకున్నానండి. ఆఫ్ చేసేసి కొంచెం అంత పెరిగేసి ఒక చిన్నది నిమ్మకాయ పిండుకున్నా. పిండుకొని బాగా కలబెట్టేసుకొని ఇంకా మటను ఉడుకుతుంది, ఆ ముక్కలకంతా సూపు పడుతుందని చెప్పేసి ఇంకా అన్నము ఒక ఎనభై పర్సెంట్ ఉడికిన తర్వాత ఇంకా ఇలా వంచేసుకున్నా. వంచేసుకొని ఇంకా అంతా పైన వేసేసుకున్నా. మొత్తము అన్నం అంతా ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ పైన నేను ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఫుడ్ కలరు, రెండు రకాల ఫుడ్ కలర్లు వేసిన. ఒకటి గ్రీన్ కలర్ వేసి కొద్దిగా రెడ్ కలర్ కూడా వేసేసిన. రెండు రకాల నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో కలిపేసుకొని వడగట్టిన నీళ్ళు ఆ నీళ్ళల్లో కలిపేసి వేసేసుకున్నానండి. ఇంకా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకున్నా. ఇంకా మూత పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు సిమ్లోనే పెట్టేసుకున్నా. సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది, ఫుల్ ఫ్లేమ్ ఏం అవసరం లేదు. మటన్ ముందుగా ఉడికింది కాబట్టి అన్నం కూడా సుమారుగా ఉడికింది కదా. పదహైదు నిమిషాల తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లే ఉన్నిచ్చేసి, పదహైదు నిమిషాలకు ఆఫ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లే ఉన్నిచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బిర్యానీ ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది. చాలా టేస్టీగా ఉన్నింది మటన్ బిర్యానీ. నాకైతే భలే బాగా అనిపించింది ఈరోజు. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు మటన్ బిర్యానీని. దాంట్లోకి నేను మళ్ళీ చికెన్ ఫ్రై కూడా చేసేసుకున్నా. ఇలా చికెన్ ఫ్రై కూడా చేసేసి అంతా కలిపి రైతాతో కలుపుకొని ఇంకా తినేసినాము.